Friends, welcome to my channel. రౌడీల ద్వారా నిజం తెలుసుకుని యామినిని అరెస్టు చేయించి దిమ్మ తిరిగే షోక్ ఇచ్చిన రాజు. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోను కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. రాజ్ కావ్య ఇద్దరూ కూడా ఇక ఆఫీస్కి వెళ్ళడానికైతే బయలుదేరుతారు. ఇంతలో రాజ్ కావ్య ఇద్దరూ కూడా వెళ్ళేటప్పుడు యామిని అయితే చూసేస్తుంది. బావా, నన్నే ఇంత మోసం చేస్తావా? ఈ కావ్య లేకపోతేనే నువ్వు నా మాట వింటావు. ఈ కావ్యని ఖచ్చితంగా నీకు దూరం చేసే తీరుతాను. ఈ కావ్య పైకి పోతేనే నువ్వు నా సొంతమవుతావు అంటూ ఇక యామిని అయితే అనుకుంటూ ఇక తనకి తెలిసిన రౌడీకైతే పురమాయిస్తుంది. ఇంతకు ముందులా నువ్వు యాక్సిడెంట్ చేయడమో మరో ఏదో విధంగానో చంపడం కాదు, వాళ్లతో గొడవ పెట్టుకున్నట్టు పెట్టుకుని ఆ కావ్యని చంపేయాలి అంటూ చెప్పంగానే అర్థమైంది మేడం, అంటే నేను వాళ్ళతో గొడవ పడుతున్నట్టు పడి అప్పుడు ఆ కావ్య మేడంని రాజు సార్కి అనుమానం రాకుండా పైకి పంపించెయ్యాలి అంతే కదా, నేను చూసుకుంటాను, మీరు కంగారు పడవలసిన అవసరం లేదు అంటూ ఇక రౌడీ అయితే చెప్పి వెళ్ళిపోతాడు. మరొక వైపు రాహుల్ అయితే నగలు దొంగతనం చేస్తూ ఉండగా స్వప్న దొరికిపోవడంతో ఇక స్వప్న అయితే అందరి ముందు బయట పెడుతుంది. రాహుల్కి శిక్ష పడవలసిందే అంటూ స్వప్న అనంగానే ఇంతలో అపర్ణ అయితే ఇంద్రాణితో చెప్తూ ఉంటుంది, అత్తయ్య అసలే ఇప్పుడు రాజ్ కావ్య ఇద్దరు పెళ్లి జరుగుతుంది అనుకుంటున్నాము, త్వరలోనే వాళ్ళ పెళ్లికి ముహూర్తం పెట్టించాలి అనుకుంటున్నాము. మనం గనక ఈ సమయంలో ఈ గొడవ పెద్దది చేస్తే ఈ రుద్రాణితో పడలేము. ఈ రుద్రాణి ఇదంతా మనసులో పెట్టుకుని ఏదైనా చేసే అవకాశం ఉంది. అందుకనే మనం ఇప్పుడు ఈ గొడవ ఇక్కడితో వదిలేయాలత్తయ్య అంటూ అనంగానే ఇంతలో ఇక స్వప్న అయితే అడుగుతూ ఉంటుంది, ఏంటమ్మమ్మ ఏం మాట్లాడరు అంటూ అనంగానే రాహుల్ సంగతి తెలిసిందే కదమ్మా వదిలే అంటూ అనంగానే, ఏంటమ్మమ్మ గారు మీరు కూడా అలా మాట్లాడుతున్నారు అంటే దొంగతనం చేసిన మనిషికి శిక్ష వెయ్యరా అంటూ అడుగుతూ ఉంటుంది స్వప్న. భార్యగా వాడికి ఏ శిక్ష వేస్తావో నువ్వే వెయ్యమ్మా అంటూ అనంగానే, నేనా నేను ఏ శిక్ష వేస్తానమ్మమ్మా, నేను ఈడితో కలిసి కాపురం చెయ్యలేను. నేను ఇప్పటి వరకు మారతాడు మారతాడు అని ఎదురు చూశాను, కానీ రాహుల్ మాత్రం ఎప్పటికీ మారేలా అనిపించడం లేదమ్మమ్మ. ఇక నాకంటూ నా బిడ్డుంది, తాతయ్య గారు నాకంటూ భరోసాకిచ్చిన ఆస్తుంది, మీతో ఏదో కలిసి ఉండేలా ఉండనివ్వండి అమ్మమ్మ. నాకు రాహుల్కి ఎలాంటి సంబంధం లేదు, నేను రాహుల్ని వదిలేస్తానమ్మమ్మ, రాహుల్కి విడాకులు ఇచ్చేస్తాను అంటూ అనంగానే స్వప్న ఆలోచించి నిర్ణయం తీసుకోమ్మా, ఇది నీ జీవితానికి సంబంధించిన విషయం. వాడేదో తప్పు చేశాడని నువ్వు ఇలాంటి నిర్ణయం తీసుకుంటే నీ జీవితమే నాశనమైపోతుందమ్మా. రేపొద్దున్న నీ బిడ్డ నా తండ్రి ఎక్కడా అని అడిగితే ఏం చెప్తావు చెప్పు, నువ్వు సర్దుకుపోకపోతే ఎలా అమ్మా అంటూ అనంగానే, లేదమ్మమ్మా నేను మాత్రం అస్సలు సర్దుకుపోలేను. రేపొద్దున్న నా బిడ్డ దగ్గర మీ నాన్న పెద్ద దొంగ, నా నగలే దొంగలించుకుని పరాయి వాళ్ళకి ఎట్టికెళ్ళి ఇస్తాడని చెప్పలేను కదమ్మమ్మా. అందుకనే నేను అసలు ఇక ఈ మనిషితో కాపురం చెయ్యాలనే అనుకోవడం లేదు, నన్ను క్షమించండి అంటూ స్వప్న అనంగానే ఇంతలో రాహుల్ అయితే స్వప్న కాళ్లపైన అయితే పడతాడు. స్వప్న నన్ను క్షమించు స్వప్న, ఇప్పటి వరకు నేను ఎన్నో తప్పులు చేశాను, ఎన్నో అవమానాలు పడ్డాను, కానీ నాకు బుద్ధి రాలేదు. ఇప్పుడు నువ్వు నన్ను విడాకులు ఇచ్చేసి దూరంగా వెళ్ళిపోమంటే ఎలా వెళ్ళిపోతాను స్వప్న? నేను చేసిన తప్పేంటో నాకు తెలిసొచ్చింది. ఇంతకాలం నువ్వు ఎంతగా బాధపడ్డావో అర్థం చేసుకోగలను స్వప్న. నిజానికి ఇవేవి కూడా ఒరిజినల్ నగలు కాదు, నేను నా పాపిష్టి బుద్ధితో ఆ నగలన్నీ తీసుకువెళ్ళి వేరే చోట పెట్టాను. ఇవన్నీ డూప్లికేట్ నగలు, నీకు ఒరిజినల్ నగలు తీసుకొచ్చి ఇస్తాను అంటూ అనంగానే, ఒరే ఏంట్రా ఈ పని, అసలు ఇలా ఎందుకు చేశావు, నిన్ను ఆ చెంప ఈ చెంప పగలగొట్టాలి అంటూ రుద్రాణి అనంగానే, ముందు నీ చెంపలు పగలగొట్టాలమ్మా, నన్ను ఇలా పెంచిందే నువ్వు, నీ పెంపకమే సరిగా ఏడ్చుంటే నేను రాజ్ కళ్యాణ్ లాగే ఎంతో హుందా స్థాయిలో ఉండేవాణ్ణి, అందర్నీ కూడా ఎంతో ప్రేమగా చూసుకునేవాణ్ణి, అందర్నీ కూడా ఎంతో గౌరవించేవాణ్ణి. నీ పెంపకంలో పెరిగాను, నీ కొడుకును కాబట్టే అన్నీ నీ బుద్ధులే వచ్చాయి. నీకులాగే అందర్నీ బాధ పెడుతున్నాను, నీకులాగే అందర్నీ అనరాని మాటలంటూ ఎంతగానో దూషిస్తున్నాను. చివరికి కట్టుకున్న భార్య దగ్గర కూడా విలువ లేకుండా పోయింది. నా భార్య కూడా నన్ను అసహించుకునే స్థాయికి దిగజారిపోయాను. చివర్లో స్వప్న ఒకే ఒక్క మాట అంది చూడు, నా బిడ్డకి తన తండ్రి దొంగ అని ఎలా చెప్పను, అంతకన్నా లేడని చెప్పుకున్నా గౌరవంగా ఉంటుంది అని. ఆ మాటకే ఈ రాహుల్ చచ్చిపోయాడమ్మా.
ఈ రాహుల్ చచ్చిపోయాడు. ఇప్పుడు ఇక్కడ ఉన్నది కొత్త రాహుల్. స్వప్న, నాకొక్క అవకాశం ఇవ్వు స్వప్న. ఈసారి గనుక నేను తప్పు చేసినా, నీకు నేను తప్పుగా అనిపించినా, నువ్వు ఏ శిక్ష వేసినా నేను అనుభవిస్తాను. ఈ ఒక్కసారికి అవకాశం ఇవ్వు అంటూ రాహుల్ అయితే ఇక స్వప్నకి క్షమాపణ అయితే చెప్తాడు. సరే రాహుల్, నువ్వు ఇంతగా అడుగుతున్నావు కాబట్టి నీకు ఒకే ఒక్క అవకాశం ఇస్తున్నాను. నువ్వు ఇది మాత్రం నిలబెట్టుకోవాలి. ఇంకెప్పుడూ కూడా నువ్వు నన్ను మోసం చెయ్యాలని చూడకు, నన్ను బాధ పెట్టాలని చూడకు. నువ్వు గనక నన్ను మోసం చెయ్యాలని చూసినా, మళ్ళీ దొంగతనం చేసి ఏదైనా తీసుకువెళ్ళిపోవాలని చూసినా నిన్ను క్షమించే ప్రసక్తే లేదు. ఒరిజినల్ నగలు ఎక్కడ పెట్టావో వెంటనే తీసుకువచ్చేయంటూ ఇక స్వప్నానంగానే ఇక రాహుల్ అయితే నగలు తీసుకురావడానికైతే వెళ్తాడు. ఇంతలో ఇక తన గర్ల్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళంగానే ఇక గర్ల్ ఫ్రెండ్ అయితే అడుగుతూ ఉంటుంది, ఏంటి నేను అడిగినట్టే విల్లా రాయించుకు వచ్చావా, విల్లా నాకు ఇవ్వబోతున్నావా, నేను అడిగినట్టే డాక్యుమెంట్స్ తీసుకువచ్చావా అంటూ అనంగానే ఇక రాహుల్ అయితే తన గర్ల్ ఫ్రెండ్ చెంపైతే పగలగొడతాడు. ఏంటే నీకు రాసిచ్చేది, నువ్వెన్న పెద్ద అందగత్తవి అనుకున్నావా? ఏదో నాకున్న పాపిష్టి బుద్ధితో నీ వెంట తిరిగి నా భార్య నగలన్నీ నీకిచ్చి ఏదో నీతో కొంతసేపు సంతోషంగా గడపాలి అనుకున్నాను. కానీ ఇప్పుడు నేను పాత రాహుల్ని కాదు, మారిపోయాను. నా భార్య నగలు నాకు ఇచ్చేయంటూ ఇక తన దగ్గరున్న నగలన్నీ తీసుకుని రాహుల్ అయితే వచ్చేస్తాడు. ఛే, అయ్యో ఆస్తి మొత్తం నా సొంతమవుతుంది అనుకుంటే ఇలా అయిపోయిందేంటి, వచ్చిన నగలు కూడా పోయాయి అంటూ రాహుల్ గర్ల్ ఫ్రెండ్ అయితే ఇక కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక మరొక వైపు ఇక రాజ్ కావ్య ఇద్దరూ కూడా బయలుదేరుతారు ఆఫీస్కి. ఇక ఎంతో సంతోషంగా మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటారు. కళావతి గారు, మీతో ఇలా టైం గడుపుతూ ఉంటే అసలు ఎంత టైం అయినా కూడా తెలియదు. మీతో జీవితాంతం ఇలా ఉండిపోయే అవకాశం ఆ దేవుడు నాకు కల్పిస్తే బావుండు. అసలు నేను మిమ్మల్ని చూడకుండా మీతో మాట్లాడకుండా ఎందుకు ఉండలేకపోతున్నానో కూడా అర్థం కావడం లేదు. మిమ్మల్ని నా మనసు అంతగా అంగీకరిస్తుంది, మీరు కూడా నన్ను అంగీకరిస్తే బావుండు అంటూ రాజు అయితే తన మనసులో అనుకుంటూ ఉండంగా ఇంతలో కావ్య అయితే అడుగుతూ ఉంటుంది, ఏంటి రామ్ గారు, వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, మీలో మీరే ఏదో మాట్లాడుకుంటున్నారు, కనీసం నాతో ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు. ఏం జరిగింది అసలు, మీరు ఎందుకంత దీర్ఘంగా దేని గురించి ఆలోచిస్తున్నారు అంటూ అడుగుతూ ఉంటుంది కావ్య అయితే. అబ్బే ఏమీ లేదు కళావతి గారు, మీరు ఇలా నాకు టైం స్పెండ్ చేసే టైం ఇచ్చారు కదా, అసలు ఇలా నమ్మలేకపోతున్నాను మీతో కలిసి ఇలా గడిపే సమయం దొరుకుతుందని కానీ, అసలు మీతో ఇంత దగ్గరగా మాట్లాడగలనని కానీ నేను అనుకోలేదు. మీతో ఇంత దగ్గరగా మాట్లాడుతూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ ఇక చెప్తూ ఉంటాడు రాజ్ అయితే. నాకు కూడా ఎంతో సంతోషంగా ఉంది, మీరిలా నా వెంట తిరుగుతూ నన్ను ప్రేమిస్తున్నాను అంటే ఎంతగానో ఆనందం కలుగుతుంది అంటూ తన మనసులో అనుకుంటుంది కావ్య. అదేంటండి ఇప్పుడే కదా నన్ను అడిగారు, ఏంటి ఆలోచిస్తున్నారు, ఏమీ మాట్లాడరా, మీలో మీరే మాట్లాడుకుంటున్నారు అని. మరి మీరేంటి నేను అడిగిన దానికి సమాధానం చెప్పకుండా మీలో మీరే మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ మురిసిపోతున్నారు అంటూ అడుగుతూ ఉంటాడు రాజ్ అయితే. అబ్బే ఏమీ లేదండి, నేను కూడా నార్మల్గానే అనుకుంటున్నాను అంటూ అనంగానే ఇంతలో ఇక ఒక కాఫీ షాప్ అయితే వస్తుంది. ఇక కాఫీ షాప్ దగ్గర అయితే ఆగి రాజ్ కావ్య ఇద్దరు కూడా కాఫీ అయితే తాగుతారు. ఇక అక్కడ ఇద్దరు సంతోషంగా అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. మీకు ఆఫీస్కి వెళ్ళే టైం అయినట్టుంది కదా, ఆఫీస్కి వెళ్ళొద్దామా అంటూ రాజ్ అనంగానే అది కంగారు లేదులేండి, చూసుకోవచ్చు, కొంతసేపు మాట్లాడిన తర్వాత వెళ్ళొచ్చు అంటూ ఇక కావ్యనంగానే అబ్బో కళావతి గారే ఇలా అన్నారు అంటే ఖచ్చితంగా ఆవిడ కూడా నన్ను ప్రేమిస్తున్నట్టున్నారు, నాతో ఇలా ఒంటరిగా గడపడానికి ఇలా వచ్చుంటారు, అక్కడ ఆఫీసు వర్క్ కూడా పక్కన పెట్టి నాతో టైం గడపాలి అనుకుంటున్నారు అంటే ఖచ్చితంగా ఆవిడ నన్ను ఎంతగా ఇష్టపడుతున్నారో అర్థమవుతుంది అంటూ ఇక తన మనసులో అనుకుంటూ ఎంతగానో మురిసిపోతూ ఉంటాడు రాజ్ అయితే. ఆ విధంగా ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో ఇక యామిని పెట్టిన రౌడీ అయితే సడన్ గా ఉన్నట్టుండి కావ్య దగ్గర అయితే తన డ్రింక్ బాటిల్ని అయితే పడేస్తాడు. ఇక తన డ్రింక్ బాటిల్ పడేయడంతో డ్రింక్ అంతా కావ్య చీర మీద అయితే ఒలుగుతుంది. ఇక ఆ డ్రింక్ బాటిల్ తీసుకుని మళ్ళీ ఇక ఆ రౌడీ అయితే పైకి లెగవంగానే ఏంటి చూసుకోకుండా ఇలా చేసిందే కాకుండా సారీ కూడా చెప్పకుండా చూస్తున్నావు అంటూ కావ్య అయితే అడుగుతూ ఉండంగా, ఏంటే నేను నీకు సారీ చెప్పాలా, నీకు సారీ చెప్పి పనేంటి, నేను కావాలనేమీ పొయ్యలేదు కదా, ఆ బాటిలు అది కింద పడిపోయింది, నీ చీర మీదకి చెందింది, అంత మాత్రాన నీకు సారీ చెప్పాలన్నట్టు చూస్తున్నావు అంటూ ఇక రౌడీ అయితే రాజుని కావ్యని ఇక కోపమొచ్చేలా మాట్లాడడంతో ఇంతలో ఇక రాజు అయితే ఏంటి ఏంటి అనే గౌరవం లేకుండా మాట్లాడుతున్నావు? తప్పు చేసింది నువ్వు, సారీ చెప్పకపోగా నోటికొచ్చినట్టు గౌరవం లేకుండా మాట్లాడుతున్నావేంటి అంటూ రాజు అయితే ఆ రౌడీని కొడతాడు. ఏంటి నన్నే కొడతావా? అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? ఏదో కేవలం ఒక డ్రింక్ పడిందని నన్ను చేయి చేసుకుంటావా? ఒసేయ్, నీ బాయ్ ఫ్రెండ్తో నన్నే కొట్టిస్తావా? నిన్నెలా వదులుతాను? ఇప్పుడే మా వాళ్ళని పిలుస్తాను అంటూ ఇక తనతో పాటు తీసుకువచ్చిన రౌడీలనైతే పిలుస్తాడు ఆ రౌడీ. ఇక ఆ రౌడీలైతే కావ్య దగ్గరికి వెళ్ళి, ఈ రోజుతో నీ ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి, మా వాణ్ణి నీ బాయ్ ఫ్రెండ్ చేత కొట్టించావు కదా, ఇక నువ్వు ఎప్పటికీ కూడా ఈ లోకంని చూడలేవు, ఈ లోకంలోంచి పైకి వెళ్ళిపోవడం ఖాయమంటూ ఇక ఆ రౌడీలైతే కావ్య దగ్గరికి వచ్చి పొడవబోతూ ఉండంగా రాజు అయితే ఆపుతాడు. ఇక రాజు అయితే ఆ రౌడీలనైతే చితక్ కొడతాడు. ఏంట్రా, నేను ప్రాణంగా ప్రేమించే కళావతి గారిని చంపాలని చూస్తారా? అసలు మీరెవరు? మీరెందుకు ఇలా చేస్తున్నారు? కళావతి గారు మీకేం అన్యాయం చేశారని? ఇప్పుడు తప్పు చేసింది వీడైతే శిక్ష పడేది కళావతి గారికా? అయినా నేనుండగా ఎలా ఊరుకుంటాను అనుకున్నారు అంటూ రాజ్ అయితే రౌడీల్ని చితక్కొట్టి అడుగుతూ ఉంటాడు. ఇదంతా చూస్తూ ఉంటే ముందు ప్లాన్ ప్రకారమే జరిగిందని అనిపిస్తుంది. అసలు మిమ్మల్ని ఇక్కడికి ఎవరు పంపించారు, మీరెవరు అంటూ అడుగుతూ ఉండంగా ఇక రౌడీలైతే సమాధానం చెప్పరు. ఇంతలో రాజు అయితే గట్టిగా నిలదీసేసరికి చెప్తారు, సార్ క్షమించండి సార్, యామిని గారు ఇదంతా చెయ్యమంటే చేశాము, మీరు ఈ మేడంతో కలిసి తిరుగుతున్నారని మీతో గొడవ పెట్టుకున్నట్టు పెట్టుకుని కళావతి మేడంని చంపేస్తే మీరు యామిని మేడంకి సొంతమవుతారని చెప్పారు. అందుకనే సార్ మేము ఇక్కడికి వచ్చి గొడవ పెట్టుకున్నట్టు పెట్టుకుని అసలు ఈ కళావతి మేడంని చంపేయాలని నిర్ణయించుకున్నాము అంటూ అనంగానే ఇక రాజు అయితే కోపంగా రౌడీలనైతే మళ్ళీ కొడతాడు. పదండిరా, ముందు మీరు రిసార్ట్కి పదండి అంటూ వాళ్ళందరినీ అక్కడికైతే తీసుకుని వస్తాడు. యామిని యామిని అంటూ కోపంగా అయితే అరుస్తాడు. ఇక కోపంగా అరవంగానే ఇక యామిని అయితే వస్తుంది. ఇక ఆ రౌడీల్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నువ్వు ఇంత నీచంగా ఆలోచించావా? కళావతి గారిని చంపించాలి అనుకున్నావా? నువ్వు అసలు మనిషివేనా? నువ్వు ఇంత దారుణంగా ఎలా ఆలోచించగలిగావు? ఇప్పుడు చెప్తున్నాను యామిని, నేను కళావతి గారిని ప్రాణంగా ప్రేమిస్తున్నాను. నేను తను లేకుండా బ్రతకలేను. నేను పెళ్ళంటూ చేసుకుంటే కళావతి గారినే చేసుకుంటాను అంటూ అనంగానే ఇంతలో అక్కడున్న రౌడీ అయితే చెప్తాడు, అదేంటి సార్ మీ భార్యని పట్టుకుని పెళ్ళంటూ చేసుకుంటే కళావతి గారినే చేసుకుంటాను అంటున్నారు, తను ఆల్రెడీ మీ భార్యే కదా అంటూ రౌడీ అయితే అనంగానే ఏంట్రా నువ్వు అనేది అంటూ రాజు అయితే అడుగుతూ ఉంటాడు. అవును సార్, మీ పేరు రాజు, రామ్ కాదు. ఈ మేడం మిమ్మల్ని తీసుకువచ్చి రామ్ అని పేరు పెట్టుకుంది తప్ప మీ పేరు స్వరాజ్. మీరు వెళ్తున్నారే కంపెనీకి, ఆ కంపెనీస్ అన్నీ మీవే, ఈ మేడం మీ భార్య అంటూ ఆ రౌడీ అయితే చెప్పంగానే, అవునా నా భార్య? కళావతి గారు నిజం చెప్పండి, ఈ రౌడీ చెప్పేది నిజమేనా అంటూ అడుగుతూ ఉంటాడు రాజు అయితే. అవునండి, మీరు నా భర్తే అంటూ ఇక కావ్య అయితే తన మెడలో ఉన్న తాళైతే తీసుకొచ్చి చూపిస్తుంది. ఇక తన మెడలో తాళిని చూసి రాజు అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. అదేంటి, మీరు నా భార్య అయ్యుండి మీ భర్తని పరాయాడిది తీసుకువెళ్ళిపోతుంటే ఈ మాట్లాడకుండా ఎలా మౌనంగా ఉండిపోయారు? అంటే నన్ను ఈ యామినికి అప్పగించేద్దామని నిర్ణయం చేసుకున్నారా అంటూ అడుగుతూ ఉంటాడు రాజు అయితే. అది కాదండి, మీరెక్కడ తనకి సొంతమైపోతారో, తను మిమ్మల్ని ఎక్కడ సొంతం చేసుకుంటుందో అనే కదా నేను కూడా ఈ రిసార్ట్కి వచ్చింది. నేను తెలిసే వచ్చాను, యామిని ఇక్కడికి మిమ్మల్ని తీసుకువచ్చింది అని అంటూ అనగానే, అమ్మా ఎంత నాటకం అంటే నేనేమో మీకు నిజం తెలియకుండా ఉండడానికి ముప్పు తిప్పలు పడుతూ ఉంటే మీరు మాత్రం అన్నీ తెలిసి కూడా నాతో ఆడుకుంటారా? కానీ ఒక్క విషయం మాత్రం నాకు చాలా సంతోషంగా ఉంది. మీకు నా ప్రేమ విషయాన్ని ఎలా చెప్పాలా, మిమ్మల్ని నా బుట్లో ఎలా పడేసుకోవాలా అని ఎంతగానో చూశాను. కానీ విధిరాత ఏంటో కానీ మీరే నా భార్య అని తెలిసినప్పుడు ఇక నాకు అసలు ఈ ప్రపంచాన్ని గెలిచినంత ఆనందంగా ఉంది. ఇప్పుడు అర్థమైంది, మీరు నా భార్య, మనిద్దరం కలిసి సంతోషంగా వెళ్తూ ఉంటే యాక్సిడెంట్ అయినట్టుంది. అప్పుడు ఈ యామిని నన్ను తన సొంతం చేసుకోవడానికి ప్లాన్ చేసింది అంటూ ఇక రాజు అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడికి అప్పు అయితే వచ్చేస్తుంది. లేదు బావా, మీ ఇద్దరు భార్యాభర్తలే, మీ ఇద్దరు హనీమూన్కి వెళ్తూ ఉంటే ఈ యామిని రౌడీ ద్వారా నిన్ను తన సొంతం చేసుకోవడానికి కావ్యక్కని చంపించాలని చూసింది. అప్పుడు కూడా తన ప్లాన్ రివర్స్ అయిపోయింది. నువ్వు ప్రాణాలతో బయటపడ్డావు, కానీ గతం మర్చిపోయావు. మేమందరం కూడా నువ్వు లేవేమో అనుకుని ఎంతగానో బాధపడ్డాము. కానీ నువ్వు బ్రతికే ఉన్నావని తెలిసిన తర్వాత మేమంతా ఎంతో సంతోషపడ్డాము. మా అక్క అందరూ ఎంతమంది నువ్వు చనిపోయావని చెప్పినా నమ్మకుండా నా భర్త బ్రతికే ఉన్నాడు అంటూ పట్టుదలతో వెతికింది బావా. నువ్వు కనిపించావు, దాని నమ్మకం నిజమైంది. నువ్వంటే తనకి ప్రాణం అంటూ ఇక అప్పు అయితే చెప్పంగానే రాజు అయితే ఇక అన్ని నిజాలు అయితే తెలుసుకుంటాడు. ఇక అప్పు అయితే యామినిని అరెస్టు చేస్తుంది. ఇప్పటి వరకు నువ్వు ఆడిన నాటకాలన్నీ బయటపడ్డాయి కదా, నువ్వే ఇంతకు ముందు వీళ్ళని హత్య చేయించడానికి చూసినట్టు సాక్ష్యాలన్నీ సంపాదించాను. ఇక నువ్వు ఎట్టి పరిస్థితిలో తప్పించుకోలేవు, నిన్ను ఈ రోజే అరెస్టు చేస్తున్నాను అంటూ అప్పు అయితే ఇక యామినిని అరెస్టు చేస్తుంది. చాలా తప్పు చేస్తున్నావు అప్పు, నా రాజుని నాకు కాకుండా ఎవరు దూరం చెయ్యలేరు, రాజు ఎప్పటికీ నా సొంతమే అంటూ అనంగానే, ఏంటి నీ సొంతం? మా అక్క మా బావ ఇద్దరు వాళ్ళు భార్యాభర్తలు, వాళ్ళిద్దరిని విడదీసి నీ అహంకారంతో నువ్వు సొంతం చేసుకోవాలి అనుకుంటే ఎలా కుదురుతుంది? నువ్వు ఎప్పటికీ ఒక శాడిస్టువే, నీ శాడిజం గురించి నాకు తెలుసు, అందుకనే నిన్ను అరెస్టు చేస్తున్నాను. నువ్వు జీవితాంతం జైల్లో చిప్పకూడు తినవలసిందే అంటూ అప్పు అయితే యామినిని అరెస్టు చేస్తుంది. ఇక రాజు అయితే యామినికి షాక్ ఇస్తాడు. నువ్వు ఇలాంటి ఏదో పనులన్నీ చేస్తావని తెలిసే అప్పుకి కంప్లైంట్ ఇచ్చాను, నువ్వు నా భార్యని చంపించాలని చూస్తావా? ఇంకొకసారి గనక నా భార్య జోలికి వచ్చినా నా కుటుంబం జోలికి వచ్చినా చంపేస్తాను అంటూ రాజ్ అయితే యామినికి వార్నింగ్ ఇస్తాడు. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.